కింద పోయి గ్రూప్
ఆనందాన్ని వస్తాను సార్.
వస్తాడా? కింద తీసుకోవాలి గ్రూప్ ఫోటో.
యజ్ఞకర్మం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రా విశాలాక్షి పద్మకేసరివర్ణిని నిత్యం పద్మాలయా దేవి సా మాం పాతు సరస్వతి భగవతి భారతి పూర్ణేందుబింబానన.
ప్లీజ్ లైన్ ఉండాలి, ముందుకు రారా రండి.
నమః. ఓం మహాభద్రాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం వరప్రదాయై నమః. ఓం శ్రీప్రదాయై నమః. ఓం పద్మనిలయాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మవక్త్రాయై నమః. ఓం శివానుజాయై నమః. ఓం పుస్తకభృతే నమః. ఓం జ్ఞానముద్రాయై నమః. ఓం రమాయై నమః. ఓం పరాయై నమః. ఓం కామరూపాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం మహాపాతకనాశిన్యై నమః. ఓం మహాశ్రయాయై నమః. ఓం మాలిన్యై నమః. ఓం మహాభోగాయై నమః. ఓం మహాభుజాయై నమః. ఓం మహాభాగాయై నమః. ఓం మహోత్సాహాయై నమః. ఓం దివ్యాంగాయై నమః. ఓం సురవందితాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాపాసాయై నమః. ఓం మహాకాలాయై నమః. ఓం మహాకుశాయై నమః. ఓం పీతాయై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వాయై నమః. ఓం విద్యున్ విద్యున్మాలాయై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం చంద్రికాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రలేఖావిభూషితాయై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం సురసాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం దివ్యాలంకారభూషితాయై నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వసుధాయై నమః. ఓం తీవ్రాయై నమః. ఓం మహాభద్రాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం భోగదాయై నమః. ఓం భారత్యై నమః. ఓం భామాయై నమః. ఓం గోవిందాయై నమః. ఓం గోమత్యై నమః. ఓం శివాయై నమః. ఓం జటిలాయై నమః. ఓం వింధ్యావాసాయై నమః. ఓం
కొంచెం వెనక్కి రా బాబు, మళ్ళీ చూసుకో.
మంగళ సుందర శాంభవి ఇందుకంఠ
ఎన్న పెద్దగా
మంగళ
షార్ట్.
అలా ఈ సౌండ్
ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం.
స్పీడ్ చూసి దేవి
ఓకే.
ఏ సంతోష్
నా పెద్దనా?
అంతే పక్క రండి, ఇటు రండి అమ్మా, ఇటు రండి. మధు, మీరు రండి చెప్తా.
అందరూ ఒక ఫోటో ఫోటో తీస్తారు.
ఆయన రండి, మీరు రండి. ఇంకా మీరు
మీరు కనపడండి, ఊరికి అనవసరంగా వేస్ట్ అవుతుంది ఫోటో.
శాస్త్రంలో వీడ్కోలు సభ జరుపుకుంటున్నారు విద్యార్థిని విద్యార్థులు. గ్రంథాలయ శాస్త్రంలో అనేకమైన ఉపాధి అవకాశాలు మెండుగా ఉన్నాయి. గ్రంథాలయ శాస్త్రంలో ఈ కోర్సు అయిపోయిన వాళ్ళు ఎవరు కానీ ఖాళీగా లేరు. అనేక కోర్సుల కంటే ఈ కోర్సుకు చాలా డిమాండ్ ఉంది. అందుకే ఒకనొక కవి ఏమన్నాడంటే, గాలి లేకున్నా గడపవచ్చును, నీరు లేకున్నా గడపవచ్చును, గడపలేమే ఒక గంట అయినను గ్రంథాలయము లేని చోట. ఈ నానుడి విద్యార్థిని విద్యార్థులకి ఈరోజు చాలా చక్కగా పనికొస్తుంది. ఎందుకంటే సమాజంలో ఎన్నో మార్పులు వస్తున్నాయి. ఆ మార్పులకు అనుగుణంగా గ్రంథాలయంలో కూడా మార్పులు వస్తున్నాయి. ఎన్ని సాంకేతికమైన విజ్ఞానం వచ్చినప్పటికి కూడా గ్రంథాలయంలో పుస్తకం అనేది తప్పకుండా ఉండాలి.
కాబట్టి గ్రంథాలయాన్ని విద్యార్థులు సద్వినియోగపరుచుకోవాలి. అలాగే మరొక విషయం ఏమంటే, దాదాపుగా పదహైదేళ్ల నుంచి పౌర గ్రంథాలయంలో పోస్టులు ఫిలప్ చేయట్లేదు. కానీ ఇటీవల కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా వెయ్యి పోస్టులు మంజూరు చేసింది. ఇది కూడా ఒక రకమైన గ్రంథాలయ శాస్త్ర విద్యార్థులకి శుభవార్తగా.
Doctor P Suresh, teaching assistant, Department of Library and Information Science, S K University, Anantapur. So అన్ని డిపార్ట్మెంట్ ప్రకారం మనది కూడా ఒక course M L I S C, Master of Library Information Science. So ఇది కూడా మంచి కోర్స్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న కాంపిటీషన్ ఈ దాంట్లో ఎంఎల్ఐఎస్సి అనేది ఎంతో ఉపయోగపడుతుంది. లా మనకు ఉద్యోగరీత్యా ఎన్నో అవకాశాలు ఉన్నాయి. మన గవర్నమెంట్ కానీ, పబ్లిక్ కానీ, ప్రైవేట్ కానీ, ప్రతి చోట లైబ్రరీన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ప్రతి యూనివర్సిటీస్లో కానీ ఎక్కడైనా కూడా లైబ్రరీ సైన్స్ చదువుకున్న వాళ్ళకి, తర్వాత దీంట్లోనే పి పిహెచ్డి చేసి కూడా టీచింగ్ సైడ్ ఉండొచ్చు, నాన్ టీచింగ్ సైడ్ ఉండొచ్చు, ఎన్నో అవకాశాలు ఉన్నాయి. మన యూనివర్సిటీలో ఎంతోమంది మంచి మంచి ఉన్నత స్థాయిలో చేరిన వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత యూజీసీలో కూడా వర్క్ చేసే అంత కేపబుల్ ఉన్న మంచి స్టాఫ్ కూడా ఉన్నారు. సో ఎంఎల్ఐసి అనేది రెగ్యులర్ కోర్సెస్తో పాటు మనది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ కోర్స్ని చేరిన ప్రతి ఒక్కరు కూడా మంచి లాభాలు, అంటే ఒక ఉద్యోగరీత్యా సెటిల్ అయ్యి మంచి ఉన్నత స్థాయికి ఉన్నారు. ఈ మన లైబ్రరీ సైన్స్ కూడా తక్కువ చూసేది ఏం లేదు. అన్ని అన్ని కోర్సుతో పాటు ఇది కూడా ప్రాముఖ్యం కలిగింది. Thank you.
నా పేరు పూజారి ఎర్స్వామి. నాది నేటివ్ వచ్చేసి కళ్యాణదుర్గము. నేను పది సంవత్సరాల తర్వాత ఈ ఎస్కే యూనివర్సిటీ నందు లైబ్రరీ సైన్స్ కోర్సు చే చేరినాను. ఎందుకు చేరినానంటే, ఆల్రెడీ టెన్ ఇయర్స్ బ్యాక్ నేను ఎంఎస్సి మ్యాథ్స్ ఇక్కడ చేసినాను. దాని తర్వాత ఆ సోర్సు లెక్చరర్గా వెళ్ళాలనే సోర్స్ ఉన్నది. కానీ ఎప్పుడు కూడా ప్రైవేట్ కాలేజీలోనే అక్కడ ఇక్కడ వర్క్ చేయాలనే ఉద్దేశంతోన ఎందుకు వెళ్ళాలి, ఎప్పుడైనా ఫ్యూచర్లో ఏదన్నా డిజిటల్ అయినప్పుడు ఖచ్చితంగా గ్రంథాలయాల్లో డిజిటల్ లైబ్రరీలు వస్తాయి. దాంతోపాటు పంచాయతీకి, మండలాలకి లైబ్రరీలు కన్ఫామ్గా వస్తాయనే ఉద్దేశంతోనే నేను మళ్ళీ ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఈ లైబ్రరీ సైన్స్ జాయిన్ అయినాను. ఇక్కడ జాయిన్ అవ్వడం వల్ల, ఇక్కడికి రావడం వల్ల నాకు చాలా అవగాహన వచ్చింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ, మన H O D sir H O D sir Ravindra Nayak sir గారు, teaching assistant Suresh Babu sir, next మన టీచింగ్ అసిస్టెంట్ దేవేంద్ర సారు, మళ్ళీ సంతోషిని మేడం, వీళ్ళంతా కోఆపరేట్ చేసి మాకు లైబ్రరీ సైన్స్లో ప్రతి ఒక్క సబ్జెక్టు క్షుణ్ణంగా పరిశీలించి మాకు ఒక అవగాహన కల్పించారు. దాంతోపాటు ప్రతి ఒక్క స్టూడెంట్కి టీచింగ్ ఫ్యాకల్టీ కానీ, హెచ్ఓడిస్ కానీ, ఈ ఎస్కే యూనివర్సిటీ టీచింగ్ స్టాఫ్ మొత్తం అధ్యాపక బృందం అంతా ప్రతి ఒక్కరు కూడా మాకు వెన్నంటూ ఉండి మాకు ముందు నడుపుతున్నారు. దాంతోపాటు సెకండ్ ఇయర్లో ఒక వన్ మంత్ ఇక్కడ ఎస్కే యూనివర్సిటీలోనే సెంట్రల్ లైబ్రరీ, యూనివర్సిటీ లైబ్రరీ నందు ఒక వన్ మంత్ ఇంటర్న్షిప్ కోర్స్ నేర్చుకుంటున్నారు. ఖచ్చితంగా అక్కడ కూడా మనకి ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తున్నారు. ఆ వన్ మంత్ ఇంటర్న్షిప్లో మేము నేర్చుకున్న టూ ఇయర్స్ కోర్స్ని అక్కడ ప్రాక్టికల్గా వన్ మంత్ ఉండి ప్రతి ఒక్క సెక్షన్, ఏది బిల్లింగ్ సెక్షన్ కానీ, న్యూస్ పేపర్ సెక్షన్ కానీ, కాంపిటేటివ్ ఫీల్డ్ సెక్షన్ కానీ, పెడికల్ సెక్షన్ కానీ ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా ర్యాక్ వైజ్గా ఏ విధంగా నిర్వహించాలనే ఉద్దేశంతో ఏ విధంగా సెట్ చేయాలా, క్యాటలాగ్ ఏ విధంగా చూయాలా, లైబ్రరీలో మన బుక్ ఎవరన్నా రీడర్స్ వచ్చి బుక్స్ అడిగినప్పుడు మనం ఏ విధంగా చూపించాలని ప్రతి ఒక్కటి కూడా అక్కడ వాళ్ళు బాగా టీచింగ్ చేసి మాకు వన్ మంత్ ఇంటర్న్షిప్ చేయించారు. నేను ఇక్కడ ఎస్కే యూనివర్సిటీకి చేరడం వల్ల నాకు చాలా ఉపయోగం ఉంది. ఫ్యూచర్లో నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడైనా లైబ్రరీలో నేను వర్క్ చేసుకోవచ్చు అని అనుకుంటున్నాను.
రైట్. మీ పేరుమా?
నా పేరు పద్మజ. నేను సెకండ్ ఇయర్ ఎంఎల్ఐసి చదువుతున్నాను. మా department head of the department sir Dasarathi Ravinder sir, మా assistant Suresh sir, Devendra sir, madam Santoshi madam, మా డిపార్ట్మెంట్
కొలీగ్స్.
కొలీగ్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఉన్న లైబ్రరీ కోర్సులో డిజిటల్ డిజిటలైజేషన్ అవడం వల్ల అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ గ్రంథాలయాన్ని ఉపయోగించుకుంటూ వాళ్ళ యొక్క భవిష్యత్తును నిర్మించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే లైబ్రరీ సైన్స్ యొక్క లైబ్రరీ సైన్స్ యొక్క అవకాశాలు అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మా డిపార్ట్మెంటు ప్రతి ఒక్కరికి అవకాశాలను అందిస్తుంది. అందరూ లైబ్రరీ సైన్స్ కోర్సు కూడా చేయాలని కోరుకుంటూ మా హెచ్ఓడి కానీ మా అసిస్టెంట్ సార్ వాళ్ళు కానీ అందరూ బాగా కోఆపరేట్ చేస్తారు స్టూడెంట్స్కి. Thank you thank you.